మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో నా గెస్ట్ ఎవరంటే Transgender Siri గారు ఉన్నారు. చాలా మంది కామెంట్స్ చేస్తుంటారు సాయి పల్లవి లెక్క ఉన్నారని.
అమ్మాయిలు కాదు, అమ్మాయి భానుమతి, ఒకటే పీస్, రెండు కులాలు రెండు మతాలు, హైబ్రిడ్ పిల్ల.
ట్రాన్స్ గా చేంజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది.
Six seven years. Age లో ఉన్నప్పుడు చేంజ్ అయినారు?
Eighteen years.
Eighteen age కే సర్జరీస్ అనేసి ఇవన్నీ చేయించుకోవడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదా?
కొన్ని రోజులైతే నేను సఫర్ అయినానక్క. అంటే ఆ పెయిన్స్ ఎలా ఉంటదంటే మనం భరించుకోలేము అసలు.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
అంటే మా డాడీకి ఇద్దరు వైఫ్. ఫస్ట్ వైఫ్ అయితే పిల్లలు లేరనేసి సెకండ్ వైఫ్ చేసుకున్నారు మా డాడీ. మేము ముగ్గురం పిల్లలము.
ఓకే.
మా డాడీ నైన్త్ ఉన్నప్పుడు చనిపోయాడు అన్నమాట.
మీరు నైన్త్ క్లాస్ లో ఉన్నప్పుడు చనిపోయారు?
హార్ట్ అటాక్ వచ్చి అప్పుడు.
లవ్ స్టోరీస్ ఏమన్నా ఉన్నాయా మీకు?
ఉందక్క, కానీ సిక్స్ మంత్స్ బ్యాక్ తనది మ్యారేజ్ అయిపోయింది వేరే అమ్మాయితో. ఆ పెళ్ళయ్యే టైంలో కూడా వాళ్ళ ఫ్రెండ్కి నేను కాల్ చేస్తాను, ఏంటిది మీ ఫ్రెండ్ అప్పుడు సపోర్ట్ చేసిన అబ్బాయిలే, నువ్వేంటి అమ్మాయివా ఏంటి నేను చేసుకోవడానికి, తన లైఫ్ తను చూసుకుంటుండు కదా అంటే, ఎన్ని రోజులు నాతో మాట్లాడారు కదా, మీరంతా సపోర్ట్ చేస్తారు కదా, మరి ఏంటిది మీరు చెప్పాలి కదా నేనున్నాను అనేసి అంటే, నువ్వేంటి అమ్మాయి అనుకుంటున్నావా ఏంటి, కొజ్జవి కదా.
Welcome to Manam T V. మనతో నా గెస్ట్ ఎవరంటే Transgender Siri గారు ఉన్నారు. చాలా మంది కామెంట్స్ చేస్తుంటారు సాయి పల్లవి లెక్క ఉన్నారని. సో ట్రాన్స్ సాయి పల్లవి అని మనం అనుకోవచ్చును. సో హలో, ఎలా ఉన్నావు?
హాయ్ అక్క, సూపర్, నువ్వు?
Super super. Okay, present ఏం చేస్తున్నారు?
ఓపెనింగ్స్కి వెళ్తుంటాను అక్క. యూట్యూబ్ లో చిన్న కంటెక్ట్ లో చేస్తుంటాను ఇప్పుడు.
ఓకే, ట్రాన్స్ గా చేంజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
సిక్స్ సెవెన్ ఇయర్స్ అవుతుంది.
Six seven years. Age లో ఉన్నప్పుడు చేంజ్ అయినారు?
Eighteen years.
Eighteen years ఉన్నప్పుడు అంటే నాకు తెలిసి టెన్త్ ఇంటర్ ఉండొచ్చు.
ఇంటర్ అక్క, ఇంటర్ కంప్లీట్ అయింది.
కంప్లీట్ అయింది అప్పటికి. ఓకే, అంటే ఎయిటీన్ ఏజ్కే సర్జరీస్ అనేసి ఇవన్నీ చేయించుకోవడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదా?
ప్రాబ్లం ఏం కాలేదు, కానీ కొన్ని రోజులైతే నేను సఫర్ అయినానక్క. ఆ పెయిన్స్ అనేది లేచాక టాయిలెట్ ప్రాబ్లం అనేసి కొన్ని సఫర్ అయ్యాను. ఇంకా లేచాక కొన్ని రోజులకైతే నేను కోలుకోలేదు, ఒక సిక్స్ మంత్స్ వరకు.
ఓకే, అంటే నిజంగా అప్పుడు అనిపిస్తుంది అసలు అవసరమా, గట్లనన్నా బతుకుతుండే కదా కనీసం.
యా, ఎవరికైనా అనిపిస్తుంది అక్క, ఇది కంపల్సరీ. అంటే ఆ పెయిన్స్ ఎలా ఉంటదంటే మనం భరించుకోలేము అసలు. ఇప్పుడు ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ ఉండి
బేబీని బర్త్ చేస్తున్న టైంలో
ఆ అమ్మాయి ఎలా భరిస్తుంది ఆ పెయిన్, అంతకన్నా ఎక్కువ మాకు. ఫార్టీ ఫైవ్ డేస్ ఇంట్లోనే అక్క, ఏం తినొద్దు ఏం చెయ్యొద్దు, ఘోరమైన పెయిన్స్.
ఓకే,
యా, చాలా సఫర్, చాలా స్ట్రగుల్, చాలా.
ఓకే, తర్వాత ట్రాన్స్ గా కంప్లీట్లీ సర్జరీ అయిపోయినాక అప్పుడు స్టార్ట్ అయిందా మీరు హెయిర్ పెంచుకోవడం కానీ?
లేదు లేదు, ట్రాన్స్ లైఫ్ లోకి వచ్చాకనే పెంచుకున్నాను.
ఆ! అప్పుడు లైట్‌గా ఉండే. కొంచెం కొంచెం అందరూ అడిగేటోళ్ళు ఇంకా చుట్టుపక్కలోళ్ళు. ఏంటి హెయిర్స్ పెంచుతున్నావు? ఎందుకు హెయిర్స్ కటింగ్ తీపిచ్చుకోవచ్చు కదా! ఇలా ఇలా అనేసి. అది నా ఇష్టం అనేసి దాన్ని.
ఓకే, అప్పుడు కూడా ఏమన్నా జుట్లేస్తున్నానే ఏంటి?
లేదు లేదు. లై కొంచెం.
ఓకే ఓకే, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఆ! ఇంతవరకు ఉండే. ఆహ్, మా అంటే మా డ్యాడీకి ఇద్దరు వైఫ్. ఆహ్, ఫస్ట్ వైఫ్‌కైతే పిల్లలు లేరనేసి సెకండ్ వైఫ్ చేసుకున్నారు మా డ్యాడీ. మేము ముగ్గురం పిల్లలము.
సెకండ్ వైఫ్ అంటే మీ mother.
Three members. Yeah!
Okay,
ఆ! మా డ్యాడీ నైన్త్ ఉన్నప్పుడు చనిపోయాడనమాట.
ఎప్పుడు?
నేను నైన్త్ క్లాస్ ఉన్నప్పుడు.
మీరు నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు చనిపోయారు. ఓకే,
హ్మ్. హార్ట్ అటాక్ వచ్చి అప్పుడు చనిపోయారు.
ఇప్పుడు ఇద్దరు మదర్స్ అంటే వాళ్ళని చూసుకునే వాళ్ళు కానీ వాళ్ళంతా వాళ్ళు బతుకుతున్నారా? వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది ఇప్పుడు?
ఆహ్, పె చిన్న మమ్మీ మా మదరేమో ఇక్కడ హైదరాబాద్‌లో మా మామయ్య వాళ్ళ దగ్గరే ఉంటది. ఇంకా పెద్ద మమ్మీ విలేజ్‌లో ఉంటది. వ్యవసాయం అలాంటివి చేసుకుంటది ఇంకా.
ఇప్పుడు డాడీకి ఇద్దరు వైఫ్లు అని అంటే నెగిటివ్ టాక్స్ చాలా వరకు ఉంటది. మీరు ఫేస్ చేసినా కానీ విన్నా కానీ ఎలాంటివి?
అంటే పెద్ద మమ్మీకి పిల్లలు లేరు, గొడ్రాలు ఇలా ఇలా అనేసి చుట్టుపక్కలోళ్ళు అప్పుడు అనేటోళ్ళు. చ మా ముందలే అనేటోళ్ళు. ఆమె ఇప్పటికీ బాధపడతది. అయినా నాకు పిల్లలు లేకపోతే ఏంటి, నా పిల్లలే కదా! అనేసి ఇంకా మమ్మల్ని చూసుకుంటది. ఆహ్, చిన్న మమ్మీ గూడా ఏంటి సెకండ్ హస్ నువ్వు ఎలా చేసుకున్నావు? ఎందుకు చేసుకున్నావు? అనేసి అప్పుడు చిన్న వయసులో మమ్మీది. అప్పుడు మ్యారేజ్ చేసేసారు. సో, మమ్మీ గూడా ఇంకా చాలా ఇంకా చుట్టుపక్కలోళ్ళు అంటుంటారక్క. ఇది ఇది ఏంటి? ఎందుకొచ్చావు నువ్వు సెకండ్ వైఫ్‌గా? అవసరమా నీకు? ఆమె ఆల్రెడీ ఉంది కదా! అనేసి.
ఓకే,
యాహ్! ఇంకా వాళ్ళకి ఇంకా సమాధానం ఏదో.
ఇంకా మీ మమ్మీ చాలా ఫేస్ చేస్తూ ఉండాల్సి ఉంది.
ఆ!
ఓకే, మీరు ఇంట్లో ఎంతమంది?
మేము త్రీ మెంబర్స్ అబ్బాయిలము. ఇంకా మమ్మీ, ఇద్దరు మమ్మీలు ఫైవ్ మెంబర్స్.
త్రీ మెంబర్స్ అబ్బాయిలు. ఇప్పుడు ఇంకొక అబ్బాయి ఏమయ్యాడు?
<chuckles>
అమ్మాయి అయ్యాడా?
అమ్మాయి అయ్యాడు.
మీరు ఇన్స్టాగ్రామ్ లో చేస్తున్న రీల్స్ కి కమెంట్స్ వస్తూ ఉంటాయి కదా, ఇప్పటిదాకా ట్రాన్స్ అని అసలు ఎవరికి తెలియకుండా ఉండి ఉండొచ్చు.
చాలా మంది చెప్తారక్క. మా క్లాస్ అమ్మాయిల కన్నా నువ్వు బాగున్నావు. మా పక్కింటి అమ్మాయి కన్నా నువ్వు బాగున్నావు అనేసి.
ఓకే, వాయిస్ మేల్ వాయిస్ ఏమనొచ్చా?
కామెంట్స్ వస్తుంటాయి. నాకిదే వాయిసు. ఇంకా వేరే వాయిస్ అంటే లేదు.
అంటే ఇప్పుడు మీ క్లాస్మేట్స్ మీ అబ్బాయిలు ఉంటారు కదా, ఇంటర్ దాకా చదివినారు కాబట్టి వాళ్ళంతా ఇప్పటికి ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఇంకా ఫ్రెండ్స్ గా కంటిన్యూ అవుతుండొచ్చు.
యాహ్! యాహ్! ఉన్నారు.
వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి టాక్, ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
అంటే స్టార్టింగ్‌లో నేను కాలేజ్‌లో ఉన్నప్పుడు ఏంటిరా నీ బిహేవియర్ అమ్మాయిలా ఉంది. ఏంటి ఆహ్, తిలకాల్స్ పెట్టుకొస్తావు, ఫెయిర్ అండ్ లవ్లీ పెట్టుకొస్తావు. అసలు ఏంటిది అనేసి కొన్ని రోజులు వాళ్ళకి అది నాకిష్టం నేను అలాగే పెట్టుకుంటాను. మీకేమైనా ప్రాబ్లమా అనేదాన్ని. సో, కొన్ని రోజులకి వాళ్ళకి తెలిసిపోయింది. ఓకే. నువ్వు అమ్మాయిలానే ఉంటావు అనేసి వాళ్ళు సపోర్ట్ చేసేటోళ్ళు. ఓకే. నీకు నచ్చినట్టు ఉండు. మా దగ్గర ఓపెన్‌గా ఉండు. ఎందుకు అలా అనేసి. ఆ! అయితే ఇంక వాళ్ళు ఇప్పటికి సపోర్ట్ చేస్తూనే ఉంటారు. కొందరు మాట్లాడతారు. కొందరు ఇంకా మాట్లాడరు.
ఎవరైనా ప్రపోజ్ చేస్తారా?
అబ్బాయిగున్నప్పుడా? యాహ్! చేశారక్క.
అబ్బాయిగా ఉన్నప్పుడు అమ్మాయిలు అంటే అబ్బాయి చేసిరు అనుకుంటున్నా.
యాహ్! అమ్మాయి ఒక అమ్మాయి చేసింది.
అంటే ఒక అమ్మాయి చేసింది, ఇద్దరు అబ్బాయిలు చేశారు.
ఇద్దరు అబ్బాయిలు ప్రపోజ్ చేశారు మీరు అబ్బాయిగా ఉన్నప్పుడే?
అబ్బాయిగా ఉన్నప్పుడే.
ఎందుకు?
అంటే నేను అమ్మాయిలా ఉన్నాననేసి వాళ్ళకి నా మీద ఏ ఫీల్ వచ్చిందో నాకు తెలీదు.
ఓకే, అంటే ఒక బాయ్ ఉన్నప్పుడు బాయ్స్ ప్రపోజ్ చేసారంటే క్లాస్మేట్సా?
ఆ! క్లాస్‌మేట్స్ ఒకరు, ఇంకా బయట విలేజ్‌లో.
ఏమని ఎట్లా ప్రపోజ్ చేశారు?
అంటే నువ్వు నాకంటే ఇష్టం. ఆహ్, ఏదో చిన్న స్లిప్ మీద లవ్ you అని రాసి క్లాస్‌మేట్‌లో విసిరేయడం అలా.
అంటే వాళ్ళకి నీ గురించి కంప్లీట్ గా ఏమని తెలుసు అసలు?
అంటే నా నడక అమ్మాయిలా ఉంటది. సో, నా వాయిస్ అమ్మాయిలా ఉంటది. వాళ్ళ దగ్గర నేను అమ్మాయిలానే బిహేవ్ చేస్తా. ఒక అబ్బాయిలా అయితే నేను ఉండలేదు ఎప్పుడు వాళ్ళ దగ్గర. ఏ ఏంటి?
అంటే నువ్వే ఇష్టపడ్డట్టు?
లేదక్క.
అంటే వాళ్ళ దగ్గర బిహేవ్ చేస్తా అంటే
అంటే నా బిహేవియర్ చిన్నప్పటి నుంచి అలా కదా అమ్మాయిలా.
ఓకే
వాళ్ళ దగ్గర కూడా ఇంకా అలాగే ఉంటాను.
ఓకే.
ఆ! కొందరంటారు సేమ్ నా గర్ల్ ఫ్రెండ్ లానే ఉన్నావు అనేసి. అప్పుడే అంటారు అబ్బాయిగా ఉన్నప్పుడే. ఏంటి నా గర్ల్ ఫ్రెండ్ లానే ఉన్నావు. నీ వాయిస్ అలాగే ఉంది. నేను చూస్తుంటే నా గర్ల్ ఫ్రెండ్‌ని చూసినట్టు ఉంది. ఇలా ఇలా.
ఓకే, మొత్తానికైతే బాయ్ ఉన్నప్పటి నుంచి ప్రపోజల్ స్టార్ట్ అయింది.
యాహ్!
అమ్మాయిలు చేస్తారా మరి ప్రపోజ్?
ఒక అమ్మాయి చేసింది.
ఏమన్నావు మరి?
నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేసానప్పుడు. <tsk> అంటే అమ్మాయిల మీద నాకు ఫీల్ రాదు కదా! సో <tsk> ఆ!
పాపం అమ్మాయి ఇప్పుడైతే.
మెసేజ్ చేస్తుంట ఇప్పటికి మెసేజ్ చేస్తది ఆ పిల్ల. ఆ! ఫోను చేస్తుంటది. నార్మల్‌గా మాట్లాడుతది. ఓకే. ఏం కాదులే. ఇప్పటికి మాట్లాడు ఏమైతుంది? ఒక ఫ్రెండ్‌లా ఉండంటది.
ఓకే, తను క్లాస్మేటేనా?
లేదు లేదు.
మరి మీరు ఎవరినైనా ఇష్టపడ్డారా?
లేదు. నేనెవరిని ఇష్టపడలేదు. కానీ మా ఇంటి పక్కల ఒక అమ్మాయి అప్పుడు. ఆహ్, సో, మాట్లాడేది క్లోజ్‌గా ఫ్రెండ్‌లా ఉండేది. ఫ్రెండ్‌గానే ఇష్టం అంతే.
ఓకే, మీరు బాయ్గా ఉన్నప్పుడు.
ఆ! ఇంకా చిన్నప్పటి నుంచి క్లోజ్. ఆహ్, ఏంటి ఎవరైనా ఆమెకు ప్రపోజ్ చేస్తే ఆమె నాకు చెప్పడము. నాకెవరైనా ఏమంటే ఆమెకు చెప్పడము. ఇంకా క్లోజ్ అన్నీ ఇంకా షేర్ చేసుకునేటోళ్ళము.
ఓకే, అంటే నిజంగా లవ్ ట్రాక్ నడిచినట్టే ఇంకా అది క్లోజ్ అంటే ఆ ఏజ్ లో.
ఆ! లేదు లేదక్క. జస్ట్ ఫ్రెండ్ అంతే. ఆ! తనకు నేనంటే ఇష్టం. తనంటే నాకిష్టం.
Okay, just friends.
Yeah! అంతే.